దేశంలోనే 4వ స్థానంలో ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీ, హైదరాబాద్కు సంబంధించినటువంటి సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాల భూమిని 10,000 కోట్ల రూపాయల కోసం అమ్మకానికి బరితెగించి అమ్మకానికి పెట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆశ్చర్యం. ఈ భూమిని ఎట్లా చూసిండంటే ముఖ్యమంత్రి అయినాక ఫుట్బాల్ ఆడుతందుకు పోయిండాడు. ఫుట్బాల్ ఆడుతందుకు పోయి ఆడ ల్యాండ్స్ అన్ని చూసి వీటిని ఎప్పుడు అమ్మాలని చెప్పేసి ఆలోచన చేసి ల్యాండ్స్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఏర్పడ్డప్పుడే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పుడు 2300 ఎకరాలని యూనివర్సిటీకి కేటాయించి 2300 ఎకరాలలో గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఎకాలజికల్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తూ మంచి వాతావరణంలో ఉండేటువంటి యూనివర్సిటీని మధ్యలో రోడ్ వేయించి యూనివర్సిటీ భ్రష్టు పట్టడానికి కారణమైండు. ఇవాళ ఈయన ఫుట్బాల్ ఆడితందుకు పోయి కబ్జా పెట్టడం కోసం ప్రయత్నం చేస్తుంది. హెచ్యు యూనివర్సిటీని లంగ్స్ ఆఫ్ హైదరాబాద్గా పిలుస్తారు. హెచ్యులో ఇప్పటికీ కూడా 220 రకాల పక్షులు ఉంటాయి. 400కు పైన ఇప్పటికీ జింకలు విహరిస్తూ ఉంటాయి. 300కు పైన నెమళ్ళు, 300కు పైన కుందేళ్ళు. ఇవాళ ఎన్విరాన్మెంట్కు ఒక ప్రత్యక్ష నిదర్శనంగా హెచ్యు నిలుస్తూ ఉంది. మష్రూమ్ రాక్ అని చెప్పేసి స్పెషల్ ఒక రాక్ ఉంటుంది. తర్వాత పికాక్ లేక్ అనేది ఇప్పటి వరకు కూడా ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. ఈ అన్నిటి చెరువులన్నింటినీ పొల్యూట్ చేసేటట్టు లంగ్స్ ఆఫ్ హైదరాబాద్గా పిలువబడుతున్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీని తెగనమ్ముకోవడం కోసం ప్రయత్నం చేయడం ఏదైతుందో, ఎలక్షన్లలో కేసీఆర్ అన్నింటినీ భూములు అమ్ముతున్నాడు, భూములు అమ్మడానికి వీల్లేదు, ఆయన 1,00,000 ఎకరాల భూములు అమ్మిండు, కబ్జా పెట్టిండు, అవన్నిటినీ పండబెట్టి తొక్కి వాటిని అన్నిటినీ లాగుతాం, వాటిని అన్నిటికీ ఉపయోగిస్తాం అన్నాడు. మరి ఆ పండబెట్టి తొక్కుడెటు పోయింది, ఆయన దగ్గర ఉన్నటువంటి భూములు గుంజుడెటు పోయింది. ఇవాళ నువ్వు సెంట్రల్ యూనివర్సిటీ భూములని కబ్జా చేసి అమ్ముకుంటే రేపు వచ్చేటోడు కూడా పండబెట్టి తొక్కి రేవంత్ రెడ్డిని గుంజుతాం, లాగుతాం అని చెప్పేసి అంటే ఏ రకంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి కోరుతూ, వెంటనే అరెస్టు చేసినటువంటి యువమోర్చా నాయకులని, యువకులని, సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.